జైపూర్ మండలంలోని ఇందారం ఐకే వన్ ఓపెన్ కాస్ట్ మీద హెచ్ఎంఎస్ యూనియన్ కార్యదర్శి కొమురయ్య ఆధ్వర్యంలో ఐకేఓసి గనుల వద్ద గురువారం గేట్ మీటింగ్ నిర్వహించారు.
ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, సిటిబిజికేఎస్ యూనియన్లను చేతకాని సంఘాల వల్ల ఇందారం ఉపరితల గనుల్లో, జైపూర్ పవర్ ప్లాంట్లో అనేక పనులని ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టిందని విమర్శించారు. దానివల్ల భూ నిర్వాసితులకి, కంపెనీల నుండి వెలువడే పొల్యూషన్ ఎఫెక్టెడ్ గ్రామాల యువతకి ఉద్యోగాలు రావడం లేదన్నారు. ఆరు వందల పది జీవో ప్రకారం ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకి, ఇరవై శాతం స్థానికేతరులకి ఇచ్చే విధంగా అమలు చేయడం లేదని తెలియజేశారు. ప్లాంట్లో సమాన పనికి వేతనం ఇవ్వకుండా, కార్మికులకి కనీస సౌకర్యాలు కల్పించకుండా వెట్టి చాకరీ చేపిస్తున్నారని అన్నారు. డిసెంబర్ ఇరవై ఏడున జరిగే సింగరేణి ఎన్నికల్లో ఏఐటియుసి, ఐఎన్టీయూసి, టీబీజీకేఎస్లను చిత్తుగా ఓడించాలని కార్మికులకి పిలుపునిచ్చారు.
అయితే ఈ ఎన్నికల్లో గతంలో ఏ ఏ సంఘాలైతే ఎన్నికల్లో పాల్గొని కార్మికుల నుండి ఓట్లు తీసుకొని నమ్మించి మేనిఫెస్టోని విడుదల చేసి హామీలు ఇచ్చి విస్మరించి కార్మిక వర్గానికి తీవ్రని తీవ్రమైనటువంటి ద్రోహం తలపెట్టినాయో అవే సంఘాలు మళ్ళీ మన గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో మమ్మల్ని గెలిపియాలని చెప్పేసి వాళ్ళంతా కూడా ఓట్ల కోసం కార్మికుల దగ్గరికి రావడం జరుగుతూ ఉన్నది. మీ అందరికీ తెలుసు. మేనిఫెస్టోను కూడా విడుదల చేసిండ్రు. ఆ వాళ్ళు వాళ్ళు విడుదల చేసినటువంటి మేనిఫెస్టో చూస్తే చాలా ఆశ్చర్యకరం అనిపిస్తుంది, నవ్వు అనిపిస్తుంది, అసలు జాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మేనిఫెస్టోలో ఉన్నట్టు అంశాలన్నింటినీ కూడా గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే ఇప్పటి వరకు కూడా ఆ మేనిఫెస్టోలో అప్పుడున్నటువంటి అంశాలనే మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లలో తిరిగేసి తిరిగేసి మర్రేసి మళ్ళీ మనం మనం ముందుకు తీసుకుని వచ్చి పెట్టింది. అయితే ఒకసారి ఆలోచన చేయాలి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇవి దీనికి సంబంధించినటువంటి అంశాలనే మీరు మేనిఫెస్టోలో విడుదల చేస్తా ఉన్నారు. మరి ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆరు సార్లు జరిగినటువంటి సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో మీకే ఓట్లేసి మేము గెలిపించినాం. మళ్ళా గవ్వే మేనిఫెస్టో విడుదల చేస్తారు. అంటే మీరు ఇరవై ఐదు సంవత్సరాల నుండి పడికేసుకొని పన్నట్టే కదా, చేతగానోళ్ళు అన్నట్టే కదా, కార్మిక వర్గం కోసం పనిచేయలేదు అన్నట్టే కదా. ఎందుకు అధికారం మీకే ఇచ్చినాం కదా. మూడు సార్లు గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలిసారి గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగినప్పుడు అత్యధిక మెజార్టీతోని ఏఐటిసి గెలిచింది. అట్లా ఏఐటిసిని మూడు సార్లు సింగరేణి వ్యాప్తంగా గుర్తింపు హోదా కార్మిక వర్గం కల్పించింది మూడు సార్లు. రెండు సార్లు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని రెండు సార్లు వాళ్ళని గెలిపించినాం. ఒక్కసారి ఐఎన్టీసీని గెలిపించినాం. అంటే మొత్తానికి ఇరవై ఐదు సంవత్సరాలలో జరిగిన ఆరు ఆరు సార్లు జరిగిన ఎలక్షన్లలో ఈ మూడు సంఘాలే మనం సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ మూడు సంఘాలు చేసినటువంటి ఘనకార్యం ఏమున్నది? ఒకసారి మనం ముందుగా గెలిపించినటువంటి ఏఐటిసి సంఘానికి వచ్చిన, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి వచ్చిన, మనకు మొదట తొంభై ఎనిమిదికి ముందు డెబ్బై రెండు అండర్ గ్రౌండ్ బాయిలు ఉండే, నాలుగు ఓపెన్ కాస్ట్లు ఉండే. డెబ్బై రెండు అండర్ గ్రౌండ్ బాయిలు, నాలుగు ఓపెన్ కాస్ట్లు, లక్ష పదహారు వేల మంది, ఇరవై ఐదు వేల మంది ఆఫీసర్స్ ఉన్నారు. అప్పుడు ఎలక్షన్స్ ఎప్పుడైతే జరిగినాయో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి ముందు కార్మికుల కార్మికులు అంటే యాజమాన్యానికి, కార్మిక నాయకులు అంటే యాజమాన్యానికి ఒక దడ ఉండేది. అంటే ఏ కార్మికుడిని కూడా అనవసరంగా సస్పెండ్ కానీ, ఛార్జ్షీట్ కానీ, పెండింగ్ ఎంక్వైరీ కానీ, డిస్మిస్ కానీ చేయాలంటే అసలు ఆ ఆలోచనే సింగరేణి యాజమాన్యానికి అప్పట్లో రాలే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి ముందు. ఎలక్షన్స్ ఎప్పుడైతే జరిగినాయో, ఏఐటీసీని మనం ఎప్పుడైతే గెలిపించినామో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ మాతృ సంస్థ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు పివి నరసింహారావు గారు నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు అనేటివి తీసుకొని రావడం జరిగింది. అప్పుడు అన్ని కూడా ప్రజా సంఘాలన్నీ కూడా చెప్పినాయి, ఈ నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు అంటే దేశంలో ఉన్నటువంటి సంస్థలన్నీ సర్వనాశనం అవుతాయి అని చెప్పేసి ప్రజా సంఘాలన్నీ కూడా మొత్తుకుంటే ఆ ప్రజా సంఘాలను గొంతు నులివేయడానికి ఢిల్లీలో ఎక్కడికక్కడ ప్రజా సంఘాల నాయకులను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఎక్కడికక్కడ పంపించింది. ఎందుకు అంటే దాని పర్యవసానాలన్నీ కూడా పెట్టుబడిదారులకు, యాజమాన్యాలకు అనుకూలంగా ఉంటాయి, కార్మికులకు తీవ్రమైనటువంటి నష్టం చేకూరుతాయి. కాబట్టి ఈ ప్రచారాన్ని మొదట ప్రజా సంఘాలు, మేధావులు బయటికి తీసుకొస్తే తీసుకొచ్చినటువంటి వారిని విలేకరులు, జర్నలిస్టులు అటువంటి వారిని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నిర్దాక్షిణ్యంగా చంపేసింది. అప్పుడు కూడా కార్మిక అప్పుడున్నటువంటి కార్మిక నాయకులకు తెలిసి కూడా దాని మీద పోరాటం చేయలే. దాని పర్యవసానం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎలక్షన్ జరిగితే మొదటిసారి ఏఐటీసీ గెలిస్తే ఈ నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలలో భాగంగా దేశంలో ఉన్నటువంటి సంస్థలలో అత్యవసరంగా ఉన్నప్పుడు ఉదాహరణకు సింగరేణిలో లక్ష పదహారు వేల మంది నుండి మనము నలభై వేల మందిని ఉన్న పలంగా తీసేయాలి. మరి దానికి ఎటువంటి మార్గం ఆలోచించాలని చెప్పేసి ఒక కుట్ర జరిగింది. ఏది ఆర్థిక అంశాలలో పివి నరసింహరావు రాసినటువంటి అంశాల్లో భాగంగా దానికి ఎవరు ఉన్నారు అప్పుడు? గెలిచి ఏఐటిసి సంఘం ఉన్నది. ఏఐటిసి సంఘం అంటే కార్మికులు ఎర్ర జెండా గుండె.